Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కేబుల్ టీవీ చూసే వినియోగదారులకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఎయిర్టెల్, జియో ఈ రెండు దేశంలోనే అతిపెద్ద టెలికాం రంగ సంస్థలు. టెలికాం రంగ సంస్థలే కాకుండా బ్రాడ్బ్యాండ్లు కూడా. అయితే తాజాగా ఈ రెండింటిని దాటుకొని మరో సరికొత్త కంపెనీ బ్రాడ్బ్యాండ్ సేవలతో పాటు ఓటీటీ అలాగే డిష్ సర్వీసులు కూడా అందిస్తుంది. అయితే ఐదు వందల యాభై నాలుగు రూపాయలు చెల్లించి మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ప్రేక్షకులకు ఉచితంగా టీవీ చూడొచ్చు. ఎలా చూడొచ్చు, అసలు తాజాగా ఆ కొత్త కంపెనీ తీసుకొచ్చిన ప్లాన్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది, వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్, అలాగే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. Excitel బ్రాడ్బ్యాండ్ ప్రపంచంలో పరిచయం కావాల్సిన పేరు ఇది. ఈ కంపెనీ కస్టమర్ల కోసం అదిరిపోయే ఆఫర్ ఒకటి తీసుకొచ్చింది. ఏకంగా ఈ కొత్త కంపెనీ తీసుకొచ్చిన ఆఫర్ ఉంటే ఎవరైనా ఎగిరి గంతేస్తారు. మూడు నెలల పాటు ఉచిత ఇంటర్నెట్, పద్దెనిమిది ఫ్రీ ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ తో అయితే సరికొత్త ఆఫర్ను తీసుకొస్తుంది. తాజాగా ఈ ఎక్సైట్ ప్లాన్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. కేబుల్ కట్టర్, వైఫై అలాగే ఫ్రీ ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ తో Excitel అదిరిపోయే ఆఫర్ తీసుకొచ్చింది. ఇక ముఖ్యంగా కస్టమర్స్ కోసం మూడు ప్లాన్స్ అయితే తీసుకొచ్చింది. ఐదు వందల యాభై నాలుగు రూపాయలు, ఆరు వందల నాలుగు, ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు ఈ ప్లాన్ బెనిఫిట్స్ తో కొత్త ప్లాన్స్ లాంచ్ చేసింది.
Excitel కేబుల్ కట్టర్తో మూడు ప్లాన్స్ లాంచ్ చేసింది. Four hundred Mbps, three hundred Mbps, two hundred Mbps, seven thirty four plan, seven nineteen plan, five fifty four rupees plan. మనకి పన్నెండు నెలలు, ఆరు నెలలు, మూడు నెలలు దాంట్లో వచ్చే టీవీ ఛానల్స్, ఓటీటీ యాప్స్ సహా మీరైతే ఇక్కడ స్క్రీన్ పై అయితే చూడొచ్చు. ఇక the kick starter అనే ప్లాన్తో మనకి ఇంకొక మూడు ప్లాన్స్ లాంచ్ చేసింది. Four ninety nine, four forty nine special on boarding plan అంటూ కేవలం వైఫై కావాలనుకునే వారికి మాత్రం సపరేట్గా ఒక ప్లాన్ అయితే లాంచ్ చేసింది. ఇక Excitel కంపెనీ కొత్త రీఛార్జ్ ఆఫర్ నెలకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. తొమ్మిది నెలల పాటు మీరు ఇంటర్నెట్ ఉపయోగిస్తే మీకు మూడు నెలల ఇంటర్నెట్ ఫ్రీగా లభిస్తుంది. దీంతో పాటు పద్దెనిమిది ఓటీటీ ప్లాట్ఫామ్లు, నూట యాభై కంటే ఎక్కువ టీవీ ఛానల్స్ అయితే చూడొచ్చు. ఈ ఆఫర్ ఇప్పటికీ అందుబాటులో ఉంది. ఇక unlimited entertainment, shopping benefits Amazon ప్రైమ్తో కూడా అయితే ప్లాన్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి. ఈ ఆఫర్లో మీరు Amazon Prime, Disney Hotstar, Sony Liv, Alt Balaji వంటి మరెన్నో పద్దెనిమిది ఓటీటీ ప్లాట్ఫామ్స్ ను యాక్సెస్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్తో Excitel కస్టమర్లను భారీగా ఆకర్షిస్తుంది. నాణ్యమైన ఇంటర్నెట్ అందిస్తామని కంపెనీ హామీ ఇచ్చింది. ఈ ప్లాన్ మీకు ఉచిత లైవ్ టీవీ ఛానల్స్ ను, ఉచిత స్మార్ట్ టీవీ లేదా హెచ్డి ప్రొజెక్టర్ను కూడా అందిస్తుంది. Excitel కంపెనీ అందిస్తున్న ఈ ఆఫర్ ముప్పై ఐదు కంటే ఎక్కువ నగరాల్లో ప్రస్తుతం అయితే అందుబాటులో ఉంది. ఇక ఈ నెల ప్రారంభంలో Excitel బిగ్ స్క్రీన్ ప్లాన్ అనే రెండు కొత్త బ్రాడ్బ్యాండ్ ప్లాన్స్ ను లాంచ్ చేసింది. ఈ ప్లాన్స్ ధర పన్నెండు వందల తొంభై తొమ్మిది, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. ఈ ప్లాన్లలో వినియోగదారులు high speed internet, O T T subscription, ఉచిత live T V channels, smart T V లేదా హెచ్డి ప్రొజెక్టర్లను పొందుతారు.
ప్రస్తుతం ఈ ఆఫర్ దేశవ్యాప్తంగా ముప్పై ఐదు నగరాల్లో అందుబాటులో ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్, మనకి Excitel బ్రాడ్బ్యాండ్ కంపెనీ తాజాగా కస్టమర్ల కోసం తీసుకొచ్చిన కొత్త ప్లాన్స్. మీరు మీ ఇంట్లో ఏ డిష్ కేబుల్ వాడుతున్నారా? Airtel, Sun Direct, Dish T V, Reliance? కింద కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.